నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పట్టు చీరలు చూడగానే మీకు కాదంబరి సిల్క్ గుర్తుకొచ్చేసేయాలి. ప్రస్తుతానికైతే కాదంబరి సిల్క్ ఫీవర్ నడుస్తుంది.
నడుస్తుంది.
ఎందుకు అని అంటే క్వాలిటీతో పాటు మంచి ధర కూడా ఇవ్వడం. ప్రస్తుతం శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ప్రతి వీడియోలో కూడా కాదంబరి సిల్క్స్ గురించి మనం మాట్లాడుకుంటూనే వస్తున్నాం. ఇప్పుడు కూడా ఎందుకంటే కొంతమంది కొత్త కొత్తగా యాడ్ అయ్యి చూస్తూ ఉంటారు కదా. ఒక తొమ్మిది మంది మాస్టర్ వీవర్స్ ఇక్కడ స్టోర్ని స్టార్ట్ చేశారు మన పూర్ణిమ గారి సహకారంతో. సో పూర్ణిమ ప్రింట్స్లోని థర్డ్ ఫ్లోర్లో వీవర్స్ చే స్టార్ట్ చేయబడి అంటే స్థాపించబడిన స్టోర్ ఇది. ఇక్కడ అన్నీ కూడా మొత్తం పట్టు చీరలే. మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో ఉన్నాయి. ఒక అంటే after discount seven thousand five hundred నుంచి మొదలు పెట్టుకుంటే టూ ల్యాక్స్ వరకు కూడా ఉన్నాయండి. మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వీవర్స్ మనకి మంచి ఆఫర్స్ కూడా ఇచ్చారు. మీరు ఎంత కొంటే అంత ఫ్రీ, అదంటే చీర మీద ఫిఫ్టీ పర్సెంట్ ఇలా చాలా ఉన్నాయి. చాలామందికి నచ్చి నేను ఎప్పుడు షూట్కి వచ్చినా కూడా చాలా వరకు పెళ్ళిళ్ళు వాళ్ళు తక్కువలో తక్కువ పది చీరలు, ఒకటి రెండు చీరల కోసం అయితే ఎవరు రావట్లేదు. చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే వీవర్సే కదిలి వచ్చి వాళ్ళకు వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్ని మనకు అందిస్తున్నారు. ఇది చాలామందికి రీచ్ అయింది, చాలా సంతోషంగా కూడా అనిపించింది. అందులో నేను కూడా పార్టిసిపేట్ చేయడం నాకు కూడా హ్యాపీ అనిపించింది పూర్ణిమ గారు.
Thank you అండి.
ఎందుకంటే మనం కూడా ఎప్పుడు అయ్యో <laughs> Thank you అండి.
మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి కాదాంబరికి. పూర్ణిమాకే కాదు కాదాంబరికి కూడా ఉండాలి.
ఎందుకంటే వీవర్స్ వాళ్ళ ద్వారా వచ్చింది కాబట్టి వాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా మన సపోర్ట్ ఉంటుంది. మంచి ధరతోటి అలాగే క్వాలిటీ క్వాంటిటీ రెండు కూడా మెయింటైన్ చేయబట్టి సో మనకి ఎక్కువ రీచ్ అనేది ఉందండి. ఇప్పుడే ఆ పెళ్లి వేళ ఆవిడ వెళ్ళారు, ఇంచుమించు పది చీరలు తీసుకున్నారు కదా, మీకు రీల్ చెప్పారు ఆవిడ.
హ్మ్. అవునండి. ఆ! రీల్ చెప్పారు.
సో ఆ వివరాలు మీరు చక్కగా రీల్లో చూడొచ్చండి. ఇక ఈ రోజు ఏంటంటే మరి ఈ వారంలో స్పెషల్ నేను మీకు అందరికీ ప్రామిస్ చేస్తాను కదా, వారం వారం ఏ ఉంటాయి, ఎటువంటి చీరలు వస్తాయి అనేది మన వీడియో అందిస్తున్నాం. ఈ వారం అయితే ఎటువంటి చీరలు, ఏమైనా కొత్తగా ఆఫర్లు ఉన్నాయా, లేదా మరి ఎగ్జిబిషన్ ఉందా, ఇటువంటివన్నీ కూడా మనం పూర్ణిమ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా? మరి ఈ వారం మాకు ఏంటి స్పెషల్?
బాగున్నానండి దేవుడి దయ వల్ల. ఒక్కసారి ఇలా చూడండి.
వావ్, <laughs>
ఇవన్నీ కూడా కాదాంబరి సిగ్నేచర్ శారీస్.
అవును
కంచి గద్వాలండి. మన కాదాంబరి పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక థౌజండ్ శారీస్ అయినా సేల్ చేసి ఉంటాం. అటువంటి కంచి గద్వాల్ కాదాంబరికి ఒక ప్రత్యేకత తీసుకొచ్చిన మంచి అన్నిట్లో ఇదొక బెస్ట్ కలెక్షన్ అని చెప్పగలను.
అవును. కానీ చూస్తుంటే కూడా ఎంత బాగున్నాయండి, ఒక్కొక్కటి కూడా కలర్ కాంబినేషన్, క్వాలిటీ, జరీ చాలా చాలా బాగున్నాయి. ఎప్పట్లాగా మంచి ఆఫర్స్ తోటి చీరలు అయితే మనం ఇలా మాట్లాడుకోవడం కంటే కూడా మరి మా పద్ధతి అయితే మేము మిగతా సెలబ్రిటీస్లో మేము వేసుకోవడం అలాంటివి ఉండవండి.
చూపిస్తానండి.
మా సబ్స్క్రైబర్ల కోసం చీరలే చూపిస్తాం, మేము కనపడం.
డెఫినెట్గా డెఫినెట్గా చూపిస్తాను, చూసేద్దాం.
సో మనకి చీరలు చూసేద్దాం, అది బెటర్ కదా.
అంతే అండి.
మిగిలిన వివరాలన్నీ కూడా ఫుల్ లెంత్ వీడియోలో తెలుసుకుందాం. పూర్ణిమ ప్రింట్స్ వారి కాదంబరి సిల్క్స్లో ఉన్నామండి. ఈరోజు అంటే ఈ వీక్ వచ్చిన శారీస్ని మనం చూస్తున్నాము. అసలు నాకైతే ఎప్పుడు ఓపెన్ చేస్తారా అని ఉంది, చాలా బాగున్నాయి.
చూసేసారు కదా ఆల్రెడీ మీరు.
చూసేసా, ఒక చీర కూడా సెలెక్ట్ చేసుకున్నా, చాలా బాగున్నాయండి.
ఓకే,
సో మరి ఈ శారీస్ ఇంకా ఏమైనా ఆఫర్స్ లాంటివి ఉన్నాయా? ఇంకా ఏమైనా కొత్త కలెక్షన్ వస్తుందా దీనికి సంబంధించి?
అసలు కొత్త కలెక్షన్ ఏంటండి, వస్తూనే ఉన్న ఏదో వర్షం వచ్చినట్టు అలా పడు చీరల వర్షం కురుస్తుంది కాదాంబరిలో, చీరల వర్షం అలా వస్తుంది.
కదా చీరలు చీరల వర్షం అలా అలా పడుతుంది. అంటే చాయిస్ అన్నమాట, మనకి ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్, ఎలాంటివి కావాలంటే అలా.
రేంజ్ ఒకటండి, కలర్స్. ఫస్ట్ సపోజ్ నేను కట్టుకున్నాను ఈ చీర, మీ మన ఇద్దరిది ఈరోజు అనుకోకుండా సేమ్ పిచ్ అయిందండి.
అనుకోకుండా అయింది.
సో ఇలా కంచి గద్వాలు, ప్యూర్ వింటేజ్లు జనరల్గా మీరు మీరు కూడా వెళ్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా ఒక ఇరవై ముప్పై ఉంటాయి.
అవును,
మన దగ్గర ఆ వింటేజ్ కలెక్షన్ ఈసారి ఇప్పుడు ఈ వీక్లో, లాస్ట్ టైం మీరు వచ్చినప్పుడు లేవు, ఇప్పుడు ఈ వీక్లో సెవెన్ ఎయిట్ హండ్రెడ్ శారీస్ వింటేజ్లో ఉన్నాయి, వింటేజ్లో ఉన్నాయి సెవెన్ అండ్ ఎయిట్ హండ్రెడ్ శారీస్ వరకు ఉన్నాయండి.
లేవు, వింటేజ్లోనే వచ్చాయి. అబ్బో, ఓ
సో అలా ఒక ఎత్తు అయితే అందులో కలర్స్ మీరు జనరల్గా పట్టులో టెన్ లేదా ట్వెల్వ్ చూస్తారు. నా మన కాదాంబరిలో కలర్ కాంబినేషన్స్ థర్టీ కలర్స్ చూపిస్తాను నేను.
బాబా బా, చాలా బాగుంది. అంటే ఒక్కొక్క దాంట్లో డిజైన్లో చాలా
అండ్ ఒక్కొక్క డిజైన్లో అన్ని చూపించగలను. ఇంకో విషయం, కలర్స్ బాగుంటాయి, ఎక్కువ ఉంటాయి, కలెక్షన్ ఎక్కువ ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మన కాదాంబరి పెట్టిన ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంట కాదాంబరి చేరాలి అంటే ఏం చేయాలి, ఇవ్వాలి.
ఒక మంచి ధర ఇవ్వాలి ఇవ్వాలి
సో అలా మన వ్యూవర్లు ఇస్తున్నారండి.
ఇచ్చారు. అలాగే అంటే మనం ఇంకా ఒక వన్ మంత్ అయిందంటే స్టార్ట్ చేసి టూ మంత్స్.
టూ మంత్స్ అంటే ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్కి వన్ అండ్ హాఫ్ మంత్ అయింది.
మరి మీరు హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్స్ చేయాలి, ఎందుకంటే ప్రతిరోజు ఒక్కో రోజు కూడా కస్టమర్ రాని రోజు లేదండి.
చెయ్యాలి, మీరే గెస్ట్.
కిట కిటలు ఆడిపోతూ రెండు నెలలు అసలు మా మిగతా స్టోర్స్ నుంచి కూడా వచ్చిన రివ్యూ ఇది నాకు. సో మనం హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్ కూడా చేద్దాం తప్పకుండా.
<laughs> చెయ్యాలండి. మీరు కూడా ఎవరైనా రావచ్చు ఈ సెలబ్రేషన్కి.
రావచ్చు, నేను డేట్ అనౌన్స్ చేస్తానండి, ప్లాన్ చేసుకుంటాం మేము. సరదాగా రోజు రండి, అందరం కలిసి సరదాగా మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం. సో కాదంబరి ప్రత్యేకత చాలా చాలా ఉన్నాడు. అందుకే నేను ఏంటంటే వీరు పూర్ణిమ గారితో మాట్లాడడం, ఎవ్రీ వీక్ మీకు కాదంబరి నుంచి ఒక్కొక్క డిజైన్ నేను అందిస్తూ వస్తున్నాను. ఇవి కాకుండా ఇంకొకటి కూడా విన్నాను, ఏదో మీ అనౌన్స్మెంట్ చూశాను, ఎగ్జిబిషన్స్ అంటున్నారు విజయవాడలో పూర్ణిమ ప్రింట్స్ వారిది.
అవునండి, గుర్తు చేశారు బాగా. సో మనము ఎందుకు ఇంత హడావిడిలో ఎగ్జిబిషన్ పెడుతున్నామంటే చాలామంది అండి మేము రాలేకపోతున్నాం, చాలా టెంప్టింగ్గా ఉంది కలెక్షను, మాకు ఒక ఎగ్జిబిషన్ చేయండి అని విజయవాడ చుట్టుపక్కల వాళ్ళందరూ అడిగారు.
ఓ పూర్ణిమ ప్రింట్స్తో పాటు కాదంబరి పట్టు కూడా ఎడుతోంది.
అవునండి, ఈసారి
కాదంబరి పట్టు చక్కగా విజయవాడకి ఎగ్జిబిషన్కి వస్తుందండి.
ఇదే డిస్కౌంట్, కాదాంబరి డిస్కౌంట్ మాత్రమే.
డేట్స్ ఓ ఇదే డిస్కౌంట్ అంతే.
పూర్ణిమలో జనరల్గా ఏదైతే టెన్ పర్సెంట్ ఉంటుందో అంతే ఉంటుంది, అంతే.
మనం ఎప్పుడు మామూలుగా మనం కొన్ని కొన్ని ఇస్తూ ఉంటాం మనం.
సో డేట్స్ వచ్చేసండి ఈ మంత్ అంటే ఈ శని ఆదివారాల్లో మనకి ఫార్చ్యూన్ మురళిలో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ జరుగుతుంది.
అచ్చా, ఇరవై మూడు ఇరవై నాలుగు అండి ఫార్చ్యూన్ మురళి ఎప్పుడూ కూడా మన పూర్ణిమ ప్రింట్స్ జరిగే ఎగ్జిబిషనే. అయితే ఈసారి కొత్తగా ఏంటంటే కాదంబరి కూడా యాడ్ అవుతుంది.
మీరు వస్తున్నారా?
నేనా చూస్తానండి, వర్షాలు లేకపోతే తప్పకుండా ట్రై చేస్తాను. అయితే కాదంబరి సిల్క్స్లో నిజంగా మేము చెప్తుంది కరెక్టా కాదా, ఆ చీరలు నిజంగా ధరకి ఇస్తున్నారా, లేకపోతే ఇరవై వేల చీర కొనుక్కుంటే ఇరవై వేలు షాపింగ్ ఫ్రీ ఇస్తున్నారా లేదా, ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఎగ్జిబిషన్కి వెళ్ళండి. ఒక్క మాట అయితే చెప్తాను, పట్టు చీరలు అన్నీ చాలా బాగున్నాయి, ఒక మంచి బడ్జెట్లో వస్తాయి. మీరు అనుకున్న బడ్జెట్ ఎలా అనుకుంటే అలా వస్తుంది చీర. మరి ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. నేను కూడా రీల్స్ ద్వారా మీకు గుర్తు చేస్తూ ఉంటాను. మన సబ్స్క్రైబర్స్ అంతా కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు విజయవాడ ఫార్చ్యూన్ మురళిలో పూర్ణిమ ప్రింట్స్, కాదంబరి సిల్క్స్ ఈ రెండు స్టోర్ల స్పెషల్ ఎగ్జిబిషన్. ఒక పక్కనేమో డిజైనర్ శారీస్, ఒక పక్కనేమో పట్టు చీరలు. ఇక చాయిస్ మీదే.
అంతే అండి. అంతే.
మరి మనం చీరలు చూపించేద్దాం రండి. రాజు రెడీయా? మేము ఇద్దరు ఇలా వదిలేసాం అనుకో, టీ తాగుతూ ముచ్చట్లోకి వెళ్ళిపోతాం, అంతే కదండి.
అంతే అంతే.
సో ఈ వారం అయితే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి.
ఒక్కొక్క చీర ఒక్కొక్క గుండెకాయ అని చెప్పాలి.
అదే నిజంగా కూడా
ఇప్పుడు చూపించేటివి ఒకసారి చూడండి.
వా, ఫస్ట్ ఫస్టే చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
కలర్ రత్నావళి బ్లూ.
ఇలా పెట్టి పూర్ణిమ గారు వారం వారం కొనుక్కోమంటే ఎలా అండి?
అసలు అసలే మీకు తెలుసా అండి, పాపకి మ్యారేజ్ ఫిక్స్ అవ్వకపోయినా, అంటే ముందే చూడాలి అనుకుంటుంటాం కదా, అలా పేరెంట్స్ కూడా చీరలు కొని పెట్టేస్తున్నారు, మంచి ధరలో వస్తున్నాయి కాబట్టి.
అవును, ఎందుకంటే మరి మంచి ధరలో వస్తున్నాయి కదా. చాలా బాగుందండి. ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇదంతా కూడా ప్యూర్ వింటేజ్ కలెక్షన్ అండి. మనకి ఇవన్నీ కూడా మన ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నానండి.
అలాది బెటర్.
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు. ఆ ఎయిటీన్లో ఏముందనేది చెప్తాను.
ఓకే,
బట్ ఇప్పుడు మీకు వేసేటి అన్నీ కూడా థర్టీన్ థౌజండ్ బిలో అండి, బిలో అంతే.
థర్టీన్ థౌజండ్ బిలోలోనే మంచి మంచి పట్టు చీరలు.
ఇప్పుడు నేను మీకు వేసేటి అన్నీ అదే ప్రైస్ అండి.
సో కలర్స్ ఈ కలర్ అయితే చాలా చాలా బాగుందండి కదా, లైట్ వెయిట్, అసలు డిజైన్ కూడా చాలా బాగుందండి.
అసలు వెయిట్ చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది. సేమ్ నేను కట్టుకున్న సారీ లాంటివేనండి ఇవి కూడా.
ఓ చాలా బాగుంది. మీది కూడా చాలా బాగుంది. పెళ్లి కూతురికి చక్కగా తీసుకోవచ్చు, లేదంటే మదర్ తీసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఏ పెళ్ళని కట్టామండి, మనకి చిన్న అకేషన్స్ కూడా కట్టేసుకోవచ్చు ఇలాంటి ఈ చీరలు అయితే.
కట్టేస్తారు. నాకైతే ఎల్లో ఇష్టం కాబట్టి చాలా బాగా నచ్చింది.
మీరు ఇంకా కలర్ మార్చేయాలండి, ఎల్లో మార్చాలి.
మార్చాలి, ఇంకొకటి ఇష్టపడాలి.
ఇప్పుడు మీరు కట్టుకున్న చీర ఎంత బాగుంది.
సరే, ఈసారి అలా ట్రై చేస్తానండి.
<laughs>
నాకు ఇది బాగా నచ్చింది, ఎందుకంటే మరీ రెడ్ ఇవ్వకుండా ఒక రకమైన డిఫరెంట్ పింక్ ఇచ్చారు.
ఇది
ఈ వింటేజ్ బోర్డర్
మనకి పీచ్, టమోటా పీచ్ ఆ షేడ్లో ఉంటుందండి ఇది.
అది ఇచ్చారు. ఇక్కడేమో చక్కగా మనకి రాయల్ బ్లూ వచ్చిందండి. రెండు వైపులా బోర్డర్ మనకి ఈక్వల్గా వచ్చింది. పళ్ళు రిచ్గా వచ్చింది. శారీ అంతా కూడా చక్కగా బుటీతోటి వచ్చిందండి. మీకు ఇవన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ బిలోలో వస్తాయా?
ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ నేను చెప్పేస్తానండి.
చెప్పేసే గొడవ లేదు.
ట్వంటీ త్రీ ఫైవ్ హండ్రెడ్ అంటే మీకు eleven thousand two eleven thousand seven fifty పడుతుంది.
అంతే
లెవెన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకి మీకు ఈ చీర వచ్చేస్తుంది.
అంతే అండి.
లేదు ఫుల్ ధరతో తీసుకుంటే ఆ మిగిలిన అమౌంట్ మీరు మళ్ళీ షాపింగ్ చేసుకోవచ్చు. అట్లా చాలా ఆఫర్స్ ఉన్నాయి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే చాలా వరకు కూడా మీకు బెనిఫిట్ అవుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే బ్రైడల్ కలెక్షన్ తీసేసుకుని ఆ అమౌంట్కి ఇలాంటి చిన్న చీరలు తీసేసుకుంటే చక్కగా ఖర్చు కలిసి వచ్చేస్తుంది.
అంతే అండి. కస్టమర్కి ఎలా కావాలంటే అలా ఇస్తున్నామండి.
అలా
ఇప్పుడు ఈ చీర మీరు ఈ శారీ ఎంఆర్పి పే చేసి ఇంకో శారీ తీసుకో వద్దు మాకు, మేము మా ఇష్టం వచ్చినవి తీసుకుంటాం, హాఫ్ అమౌంట్ బిల్ పే చేస్తాం, ఇవన్నీ మాకు వద్దు అన్నా కూడా అలాగా మేమేం రూల్స్ పెట్టట్లేదండి.
ఓ అంటే రూల్స్ ఇదే కొంటే ఇదే ఇస్తాం, అలా కొంటే అలా ఇస్తాం అని లేదు.
అట్లేం లేదండి. కస్టమర్కి ఏది కోరుకు మా ఇష్టం వచ్చినవి తీసుకుంటాము, హాఫ్ అమౌంట్ బిల్లు చేస్తామంటే అట్లా కూడా తీసుకుంటున్నాం.
ఎంత బాగుందండి చీర కదా, చాలా బాగుంది చీర.
మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది సారీ.
చక్కగా ఇప్పుడు మేము కట్టుకున్న శారీస్ లాగానండి తేలిగ్గా ఉంటుంది, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు.
ఇంకా కొద్దిగా
బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
బ్లౌజెస్ కూడా అండి ప్యూర్ పట్టు, ఇవన్నీ double warp saris, pure zari ఉంటుంది, చాలా బాగుంటాయి ఎవరికైనా.
double వారు చాలా బాగున్నాయి శారీస్. మనకి ఇవన్నీ కూడా కంచి అండి, కంచి
ఇవన్నీ కూడా కంచి వింటేజ్ అండి.
దీని ప్రైస్ కూడా reason
కంచి వింటేజ్. ఒకప్పుడు పట్టు చీర అంటే ఇలా ట్రెడిషనల్ లుక్స్ అండి.
అవునండి,
తర్వాత కొంచెం అంటే మీనాకారి ఇప్పుడు పిల్లలు ఇష్టపడుతున్నారు, అది వేరు. కానీ మామూలుగా పట్టు చీర అంటే ఇంకెన్నేళ్ళైనా మనం చూడగానే గుర్తుపట్టే డిజైన్స్ ఇవన్నీ.
కట్టుకోగలిగిన శారీస్. రాజు ఈ గ్రీన్ శారీ ప్రైస్ చెప్పేసాయి
eleven
ఇది కూడా
after discount.
thousand five hundred after discount eleven thousand five hundred.
అంతేనా? నిజంగా చూసే చెప్తున్నావా
అంతేనా?
చూస్తే చెప్తున్నా మళ్ళీ ఇంకోసారి.
లేదా కస్టమర్ రావాలని చెప్తున్నావా?
లేదు లేదు మేడం, దీనిపైన ఉన్న price after discount
చూసే చెప్తున్నా. Okay okay.
after discount మనకి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీ వస్తుందండి.
eleven thousand five hundred.
లేదు ఇది అసలు ప్రైస్తో తీసుకుంటే మిగిలింది ఇంకో చీర తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా అది బా ఇది కూడా బాగుంది, మంచి ఆరెంజ్.
ఎట్లయినా ఒకటే అండి. అసలు ఇయర్ ట్రెండింగ్ కలర్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి.
అలా పట్టుకోండి, మంచి ఆరెంజ్ కదా ఈ ట్రెండింగ్.
కానీ ఏ వీడియోలో చూపించకూడదు అనుకున్నాం మనం, ఎందుకంటే స్టోర్లో దొరకట్లే, వీడియోలోనే అయిపోతున్నాయి.
మీరు నమ్మరండి, రాజు గుర్తు చేశాడు, మాకు ఈ రోజుకి ఈ రోజు రెండు వందల ఆరెంజ్లు ఉన్నా కూడా ఆర్డర్ ఉంది.
దొబ్బుదాం, మాకు అన్నీ కొత్త కొత్తవి ఇవ్వాలి. ఓ
ఆన్లైన్లో చూపిస్తే ఆన్లైన్లోనే అయిపోతుంది.
ప్రతి వీక్కి ఫార్టీ సారీస్ వస్తున్నాయి. ఓన్లీ ఆరెంజ్ గురించి మాట్లాడుతున్నాను.
ఓన్లీ ఆరెంజ్.
టూ హండ్రెడ్ శారీ ఉన్నా కూడా మాకు ఆర్డర్ అమౌంట్ మాకు ఇచ్చేస్తున్నారు, అంత ఆర్డర్ ఉంది ఆరెంజ్లో.
ఓ అవునండి, ఇప్పుడు బాగా కొంటున్నారు ఆరెంజ్, అందరూ కొంటున్నారు.
అస్సలు
దీనికి మంచి ట్రెడిషనల్ గ్రీన్ ఇచ్చారండి. దీని హైలైట్ ఏంటంటే బార్డర్ కదా, బార్డర్లో కూడా చాలా చక్కగా ఇది వీవింగ్ తోటి చాలా బాగా ఇచ్చారు.
చాలా బాగుందండి అసలు.
మీకు శారీ అంతా ఇలా ఉంటుందండి చక్కగా, రెండు వైపులా కూడా బార్డరు, మిడిల్లో మనకి ఆరెంజ్ కలర్, చాలా బాగుంది. నెక్స్ట్ చూపించే కలర్స్ అయితే అసలు మీరు ఇంకా ఇంకా బాగున్నాయండి. నేను ఊరికే నాలుగు చూపిస్తేనే మీకు అంత బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు వీడియోని చక్కగా చివరి వరకు చూసేయండి, లాస్ట్లో మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడే చూసాను, అక్కడ చూపిస్తున్నారు చీరలు కలెక్షన్లు చాలా బాగున్నాయి. మీరు వారానికి మూడు వీడియోలు ఇవ్వకూడదు పట్టు చీరలు,
మీరు మీరు అలా అంటారు కానీ మీరు రారండి, మీరు అసలు మాకు చిక్కరు దొరకరు అని.
ఎందుకంటే పెళ్ళిళ్ళు వాళ్ళకి ఒకేసారి చూపించేస్తారు, అసలు వచ్చిన వాళ్ళు వస్తారు.
<laughs> అస్సలు ఈ చీర అయితే ఫర్ సపోజ్ మీరు మీ మీ ఫ్రెండ్కో మీ రిలేటివ్కో పర్చేసింగ్కి వస్తే ఇందులో ఎన్ని సారీస్ పిక్ చేస్తారు చెప్పండి?
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి బాటిల్ గ్రీన్. అంటే నేను చూసినంత వరకు కూడా నాకు ఇక్కడ వరకు కూడా అసలు ఇంక ఇవి మానక్కర్లేదు. అంటే ఎల్లో నాకు ఇష్టమైన విషయం పక్కన పెడితే
ఆ మూడు వదిలేస్తే ఆరెంజ్ ఇయర్ ట్రెండింగ్ కలర్, అది వదిలేస్తే ఈ శారీ వచ్చింది చూడండి ఎలా ఉందో.
అంతే ట్రెండింగ్ చాలా బాగుంది. అదే అంటున్నా, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
ఒకసారి
చాలా బాగుంది శారీ.
ఇంత బ్యూటిఫుల్ ఉన్న ఈ శారీ ఎంత అనుకుంటున్నారు? మినిమం అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ ఎక్కడైనా సరే హోల్సేల్ ప్రైస్ అన్నా కూడా నైన్టీన్ ట్వంటీ థౌజండ్ అయితే ఉంటుంది. మన ప్రైస్ చెప్పు రాజు.
ఇది టెన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ.
ఏంది నిజంగా?
నిజంగా
ఆహా!
<laughs> బాగా వచ్చింది కదా.
టెన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ.
కదా అసలు
పూర్ణిమ ప్రింట్స్కి వస్తే మంచి టీ వస్తుందండి, టీ తాగుతూ చీరలు చూసుకోవచ్చు.
కాదాంబరి చీరలు లాంటి
కాదంబరి సిల్క్స్ మర్చిపోయాను, కానీ చాలా బాగుందండి, చిన్న బొట్టిస్తుంది కదా,
<chuckles> అసలు ఎక్సలెంట్. పోనీ మేము ఈ ప్రైస్కి ఇస్తున్నామా అని అంటే ఇంతవరకు మాకు చిన్న రిమార్క్ కూడా లేదు. కానీ ఉంటారు కదా, ఇందులో ఏమైనా క్వాలిటీ తక్కువ ఉంటుంది అనుకుంటున్నారు. క్వాలిటీలో తగ్గేదే లేదండి అసలు.
క్వాలిటీ కూడా బాగుందండి. అవును
క్వాలిటీలో వన్ పర్సెంట్ పాయింట్ పర్సెంట్ కూడా కాంప్రమైజ్ అయ్యిందే లేదు.
అవును. మీరు కట్టుకున్న దాంట్లో పర్పుల్ బార్డర్ కదా, ఎంత బాగుందో.
పర్పుల్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది సారీ.
బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇది ఎంత పడుతుందమ్మా రాజు? ఆఫ్టర్ డిస్కౌంట్లు చెప్పేయండి.
ఇప్పుడు రాజు చెప్పే అన్నీ కూడా ఈ రే టెన్ ఫైవ్ నుంచి ట్వెల్వ్ ఫైవ్ అంతకు మించి లేదండి.
అంతే, మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ అండి చెప్పేది, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి.
అంతే అంతే.
కావాలనుకుంటే మీరు ఆన్ ఎంత బాగుంది చక్కగా.
ఇది లెవెన్ థౌజండ్ టూ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. లెవెన్ థౌజండ్ టూ ఫిఫ్టీ.
ఇప్పుడంటే పూర్ణిమ గారు ఇప్పుడు రెడ్ కట్టుకున్నారండి.
అంటే ఇది కొద్దిగా చెక్స్ వచ్చిందండి శారీలో, ఇది బుటా వచ్చింది.
అవును, ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ అది. అవును, ఇది బుట్ట
ఈ బోర్డర్ దొరకడమే చాలా డిమాండ్.
చాలా బాగా నచ్చింది నాకు ఆ చీర తెలుసా.
చాలా రేర్గా దొరుకుతుంది అసలు.
రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు ఎల్లో ఇష్టం నాకని కాదు రాజు, ఇది ఏంటంటే ఆ కాంబినేషన్ రేర్గా దొరుకుతుంది మనకి.
అవును, చాలా.
పట్టుకోరాజు.
టెంపుల్స్కి అది వెళ్ళినప్పుడు కూల్గా.
అసలు మేడంకి ఎన్నిసార్లు చెప్పాము ఈ కాంబినేషన్ కావాలని.
<laughs>
రాజు వాళ్ళు ఇవ్వద్దా రాజు? ఏమన్నా పవర్లూమ్ శారీసా మిల్లు పెడితే చీరలు దిగడానికి? హ్యాండ్లూమ్ శారీస్ రావడానికి టైం పట్టిద్ది.
మరి వాళ్ళు తయారు చేయాలి కదమ్మా పాపం.
కస్టమర్ అడుగుతున్నారు.
అసలు ఎలా అడుగుతున్నారోనండి వీళ్ళు, రోజు నా బుర్ర తింటున్నారు. సాయంత్రం వచ్చేసరికి స్టోర్కి ఒక లిస్ట్ రెడీ చేసి ఉంటారు, అంత సేల్ ఉంది స్టోర్లో మాత్రం.
ఓ సంతోషం అండి. ఏం లేదు, క్వాలిటీ క్వాంటిటీ మంచి ధర ఇస్తే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది, మంచి గుర్తింపు వస్తుంది అనడానికి ఉదాహరణ.
అవును, ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అండి.
అవునండి.
క్వాలిటీ చాలా ఇంపార్టెంట్, అందులో డిజైన్ ఇంపార్టెంట్, కలర్స్ ఇంపార్టెంట్, అన్నిటికన్నా ముఖ్యంగా రేంజ్, రేట్ ఇంపార్టెంట్.
అవును, రేటు కూడా అలా అందరికీ నచ్చి వచ్చిందండి. ఇప్పుడు ఆవిడ ఏదో కావాలని చెప్పడం కాదు, నేను ఏదో ప్రమోషన్ కోసం చెప్తున్నారని మీరు కమెంట్ కూడా పెట్టకండి, అది కూడా కాదు. అది జనం నచ్చి కొనుక్కుంటున్నారు, వాళ్ళకి నచ్చకపోతే అంతలా పర్చేజ్ చేసుకోరు కదా. అయ్యో నేను అది మాట్లాడినా చీర మాట్లాడినా
అసలు చీర మాట్లాడనీయట్లేదు, నన్ను చూడు అంటుంది చీర.
కదా. చాలా బాగుంది చీర.
చెక్స్ వచ్చండి. అంటే ఇప్పుడు మీరు ఒకటి గమనించారా, రాజు ఇప్పుడు దాకా వేసిన చీరల్లో ఏది కూడా రిపీట్ డిజైన్ లేదు.
చెక్స్ భానుమతి గారి చెక్స్ లేదు,
మరి ఎన్ని డిజైన్స్ ఉన్నట్టు, ప్రతి డిజైన్లో కలర్స్ ఉన్నాయి.
అంతే కదా. అందులోకి ఈ వారంలో వచ్చిన స్పెషల్ అండి, నేను వచ్చిన వెంటనే పార్సల్ ఓపెన్ చేశారు, స్టార్ట్ చేశాను స్టోటింగ్. మీరు నేను అప్లోడ్ చేసిన వెంటనే మీరు మరి వస్తారా లేకపోతే మరి ఆన్లైన్ బుక్ చేసుకుంటారా, ఇంకా మీ ఇష్టం,
అంతే. దూరంగా ఉన్న వాళ్ళకి ఆన్లైన్ అండి, దగ్గరగా ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి స్టోర్ విజిట్ అయితే మాత్రం చాలా తీసేసుకుంటారు.
అంతేనండి. అందులోకి ముఖ్యమైన మాట చెప్పాలి, మన పూర్ణిమ ప్రింట్స్ వారు ఇరవై మూడు ఇరవై నాలుగులో మనకి విజయవాడ ఫార్చ్యూన్ మురళిలో వాళ్ళు స్పెషల్ ఎగ్జిబిషన్ పెడుతున్నారండి.
ఎగ్జిబిషన్ చేయబోతున్నా.
అయితే పూర్ణిమ గారితో పాటు కాదంబరి సిల్క్స్ వారు కూడా వస్తున్నారు. విజయవాడ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఇలా మంచి చీర చెప్పనా, ఎగ్జిబిషన్ చెప్పనా, నువ్వు ఆగు ఆగు, అసలు ఎల్లోది
<laughs> చీర తీసే రాజు, చీర పక్కా తీసే మేడం.
<chuckles>
సో మర్చిపోయాను, ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో మీ విజయవాడలో ఫార్చ్యూన్ మురళిలో పూర్ణిమ ప్రింట్స్ వారు స్పెషల్ ఎగ్జిబిషన్ అండి. ఆవిడ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, మీరు బాగా ఆదరిస్తారు. ఇంకా టస్సర్లు అయితే ఎలా సేల్ అవుతాయో కూడా చెప్పలేము. కానీ ఈసారి ఆవిడతో పాటు కాదంబరి సిల్క్స్ తొమ్మిది మంది వీవర్స్ చే స్థాపించబడిన ఈ స్టోర్ కూడా వస్తుందండి. ఇలాంటి చీరలు ఇంకా అంతకు మించిన కలెక్షన్ ఈ ఎగ్జిబిషన్కి వస్తుంది. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. ఎందుకు నేను చీర ఆపమన్నానో తెలుసా? అది మంచి ఇన్ఫర్మేషన్.
మాట రావట్లేదు.
ఆ మాట రావడం కంటే కూడా అది మంచి ఇన్ఫర్మేషన్.
ఇన్ఫర్మేషన్.
ఆ ఇన్ఫర్మేషన్ మా సబ్స్క్రైబర్లు నాకు ఆ ఏరియాలో ఉన్నారు, వాళ్ళకు ఉపయోగపడుతుంది.
అవునండి, కావాలి. అవును.
సో మనం ఈ చీరలో పడిపోతే ఆ విషయం మర్చిపోతాం.
ఇప్పుడు మీరు చెప్పిన మాటకి ఈ చీరలకి విజయవాడ వాళ్ళే కాదండి, ఏలూరు, గుంటూరు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తారు.
అంటే పెళ్ళిళ్ళు ఉన్నవారు ఒకసారి శ్రమ తీసుకుని వెళ్ళండి విజయవాడ, ఎందుకంటే మనకి ఇప్పుడు ట్రైన్స్ కార్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు ఇలాంటి శారీస్ వస్తాయి. మీరు చక్కగా శుభకార్య నిమిత్తం పర్చేజ్ చేసుకోవచ్చు. మరి వీడియోను స్కిప్ చేయకండి, నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. మంచి ఎల్లో పూర్ణిమ గారు, ఇది గద్వాల్, సేమ్ గద్వాల్ లా ఉంది కదా.
అవునండి, కంచి గద్వాల్ స్టైలు are మనకి వింటేజ్ బుట్ట
మంచి మంచి చెక్స్ వచ్చింది చక్కగా, చెక్స్ వచ్చి మంచి పింక్ కలర్ గద్వాల్ బార్డర్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ బాగుందండి, చాలా బాగుంది.
డిజైన్ అంతా కూడా చెక్స్ మధ్యలో రుద్రాక్ష ఫ్లవర్ లాగా చాలా నీట్గా డిజైన్ చేశారు.
చాలా వచ్చింది. మీరు పళ్ళు కూడా చూసినట్లయితే మనకు వన్ మీటర్ పైగా పళ్ళు రిచ్గా వచ్చింది.
పింక్
పట్టు బ్లౌజ్ వస్తుంది. ఇంకా కూల్గా ఏదైనా వర్క్ అనుకుంటే మీలాగా సింపుల్గా వర్క్ చేసుకోవచ్చు.
చేసు సింపుల్గా అండి, ఇంతకన్నా వర్క్లు నాకు కూడా ఇష్టం ఉండదు.
బాగా, అవును, చాలా బాగుందండి. ఇది రాజు ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది, after discount twelve thousand five హండ్రెడ్కి వస్తుంది.
ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకి ఈ శారీ బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి.
మంచి ప్రైస్ అండి, ప్రైస్ మాత్రం మంచి ప్రైస్. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
ఓ ఈ డిజైన్లో
ఈ ప్రతి డిజైన్లో అండి. మీకు నేను ఇప్పుడు వేసే డిజైన్ అంతా ఇవే కాదండి, డిజైన్ వరకే వేస్తున్నాను.
డిజైన్ వరకే వేశారు. ఓ
ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్లో కలర్స్ ఉంటాయి. ఫర్ సపోజ్ నేను ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ కలర్స్ అన్నాను, మీరు ఈ వీడియో రిలీజ్ చేసేటప్పటికి కొన్ని అయిపోయినా, బట్ ప్రతి డిజైన్లో మీకు ఇక్కడికి వస్తే six to seven colours guarantee చూపించగలను.
మనం డిజైన్స్ వరకే చూపిస్తున్నామండి. మీరు కలర్స్ కావాలని అనుకుంటే, అంటే దూరంగా ఉన్న వరకు నేను చెప్పేది, మీరు ఆన్లైన్ తీసుకోవచ్చు. ఇక స్టోర్కి వచ్చేస్తే గొడవే లేదు. నెక్స్ట్ శారీ బాగుంది, ఇది కూడా బాగుంది, చక్కగా మంచి బాగా వచ్చింది.
చాలా బాగుందండి చీర, మంచి వైన్కి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట.
రెండు వైపుల బార్డర్ కూడా డిఫరెంట్గా ఉందండి పూర్ణిమ గారు, లైన్స్ లాగా చాలా బాగుంది.
అవును అవును, లైన్స్ లాగా.
అంటే కొన్ని కొన్ని మనం మర్చిపోతున్న బార్డర్స్, గుర్తులేనివి అలాంటివన్నీ మళ్ళీ తీసుకొచ్చారు మీరు.
అసలు అందరు కస్టమర్స్ ఇప్పుడు అదే అంటున్నారు, మీ శారీస్ మమ్మల్ని మాకు మాకు ఇప్పుడు దగ్గరలో లేని మా నానమ్మలు అమ్మమ్మలు గుర్తు చేసేలా ఉన్నాయండి మీ చీరలను.
వాళ్ళు గుర్తొస్తున్నారు.
ప్రతి కస్టమర్ అదే మాట అంటున్నారు.
నిజం. ఈ చీర తీసుకోవాలని ఉంది, చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ వచ్చిందండి, డార్క్, దానికి మంచి పింక్
పైగా డిఫరెంట్గా బేబీ పింక్ ఇచ్చాం. బాటిల్ గ్రీన్కి జనరల్గా ఈ ఈ కలర్ అనేది
కదా, రాదు,
రెడ్ పింక్
రాదు, రెడ్ పింక్లు డార్క్ పింక్లు ఇలా వస్తాయి.
అలా వస్తుంది.
చాలా డిఫరెంట్ కలర్ ఇది,
మాస్టర్ వీవర్స్ అనడానికి కరెక్ట్గా సరిపోతున్నాయి, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ వాళ్ళైతే బాగా పెట్టగలుగుతారు కలర్ కాంబినేషన్.
సెట్ అయింది <chuckles> కాంబినేషన్స్. అందుకే మేడం నేను అంత కాన్ఫిడెంట్గా ఇవన్నీ మా మోనోపల్లి చీరలు అని చెప్తున్నాను.
అవును
సో ఇలా మనం చూసినప్పుడు రెండు మూడు డిజైన్లు బయట కాపీ అయితే కనిపించవచ్చు, బట్ అన్ని డిజైన్లు మాత్రం బయట కనిపించవు ఎంత కాపీ చేసినా కూడా.
అవును కష్టం. అవును, ఒకళ్ళు ఇద్దరు కాదు కదండి, తొమ్మిది మంది మాస్టర్ వీవర్స్ ఉన్నారు. సో వారు ఏంటంటే అవన్నీ తీసుకొచ్చి కలెక్షన్ ఇక్కడ మనకి స్టోర్లో అందించటం ఎంత బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా
రుద్రాక్ష డిజైన్ అండ్ పికాకు, మంచి కల్నేతలో గ్రీన్ అండ్ పింక్ ఉందండి.
అలా వచ్చింది. పింక్ కూడా సెటిల్డ్గా ఉందండి, మరీ వెర్రి పింక్ లాగా అలా లేదు.
సెటిల్డ్గా అట్లా కాకుండా బాగుంది.
ప్లస్ పళ్ళు చక్కగా పెళ్ళిళ్ళకి మనకి ఎక్కువ ఇప్పుడు ఈ కొన్ని కొన్ని పట్టుచీరల డిజైనర్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే జ్యువెలరీ కూడా అలా చేయించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ చీరలకైతే అవసరం లేదు, ఇంట్లో ఉన్న జ్యువెలరీ చాలు.
అవును, జ్యువెలరీ వేసుకో సింపుల్గా అండి.
ఇంట్లో ఉన్న జ్యువెలరీ.
జ్యువెలరీ శారీ హైలైట్ అయిపోద్ది జ్యువెలరీ కన్నా.
అవును, అన్ అదే నేను అంటున్నానండి, వింటేజ్ చీరల గొప్పతనం ఏంటంటే మీరు కట్టుకున్నాక ఆ చీరతో పాటు మీరు మామూలు జ్యువెలరీ వేసుకున్నా కూడా బాగా కనిపిస్తుంది, మంచిగా, చాలు, హైలైట్ అవుతుంది.
ఇప్పుడు నేను ఏం వేసుకోలేదు, సింపుల్గా నల్లపూసలు వేసుకున్నాను.
అవును, లేదు అమ్మాయికి వడ్డాణం కాసులు పేరు అన్నీ చేయించారనుకోండి, ఇలాంటి చీర మీద వేసినప్పుడు ఆ నగలు ఎలివేట్ అవుతాయి.
సింపుల్గా ఉంటాయి, డీసెంట్ పెట్టొచ్చు.
ఈ చీర గొప్పతనం అదే. ఇది కూడా చాలా బాగుంది.
<chuckles>
అంటే నేను అనేది వింటేజ్ కలెక్షన్లో మీరు కాస్ట్లీకి వెళ్ళండి, తక్కువకి వెళ్ళండి, ఎలా అయినా తీసుకోండి, మీకు అలా బాగుంటుంది, సటిల్ట్గా ఉంటుంది.
మీరు కాస్ట్లీవి తీసుకుంటేనే మన దగ్గర తక్కువకి వస్తాయి.
తక్కువ <laughs> అది అవునా,
ఇక తక్కువవి తీసుకునే అవసరమే లేదు. క్వాలిటీలో ఏ ఇక మీద ఏ కస్టమర్ కూడా బడ్జెట్ లేదే పిచ్చి చీర అంటే మనం ఏదో మిక్సీలో పట్టు చీరలు కొందామనే థాటే అవసరం లేదని మన కాదాంబరి చీరలు సరిపోతాయి, చాలా బాగుంటాయి.
అవును, అవసరం లేదు. చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి శారీస్. కాదంబరి సిల్క్స్లో ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఈ వారం కొత్తగా వచ్చాయండి. నేను వీడియో రిలీజ్ చేసేటప్పుడు ఒకటి రెండు అటు ఇటు అవుతాయి, ఇంకా ఏమైనా కావాలని ఇంకా కొత్తవి రావచ్చు. ఒకసారి మీరు స్టోర్ని విజిట్ చేయండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా చూపించుకొచ్చారు.
అవునండి,
మీరు అనేది ఏంటంటే ఒక్కొక్క డిజైన్లో మనకు ఆల్ కలర్స్ ఉంటాయండి, ఇక్కడే తెలిసిపోతుంది. ఇంకా స్టోర్ దాకా కూడా మనం వచ్చి అవి ఉన్నాయా లేవా అని అడగక్కర్లేదు.
చెకింగ్ అవసరం లేదు. ఇప్పుడు మీకు నేను ట్వంటీ కలర్స్ వేశాను,
అంతే కదా, అంటే ఇంకా ఉన్నాయని చెప్తున్నారు మీరు.
ఇంకా ఉన్నాయండి. అదే మన కాదాంబరి స్పెషాలిటీ, కొత్త కలర్ కాంబినేషన్స్.
అంటే కొత్త కలర్ కాంబినేషన్స్ కదా, రెగ్యులర్ శారీస్ రెగ్యులర్లా కాకుండా మనకి కొన్ని స్టోర్స్కి వెళ్తే రెడ్లే కనబడుతూ ఉంటాయి, గ్రీన్లే పింక్లే అలా ఉంటాయి. అలా కాకుండా ఏంటంటే ఇప్పుడు మనం, మీరు నిజంగా నేను కూడా గమనించాను, ఇరవై చీరల దాకా వేసామండి, ఇరవై కూడా ఇరవై కలర్స్లో ఉన్నాయి.
కలర్స్ ఏది మీకు రిపీట్ కలర్ అవ్వలేదు, డిజైన్ వేరే మారింది, అలాగే కలర్ కూడా మారింది, కలర్స్ ఉన్నాయి.
మారింది, ప్లస్ మళ్ళీ అందులో కలర్స్ ఉన్నాయి.
అది మన స్పెషాలిటీ.
ఆ లెక్కనే వందల సంఖ్యలో చీరలే.
ఎందుకు కాదాంబరికి ఇంతమంది విజిట్ అవుతున్నారంటే నచ్చకపోతే ఓ చీర తీసుకొని మళ్ళీ రారు. వచ్చిన వాళ్ళే పెళ్లి ఫిక్స్ చేసుకున్న వాళ్ళు ఒక ఫైవ్ టైమ్స్ అయినా వచ్చి తీసుకెళ్తున్నారండి.
ఓ చాలా గొప్ప కదా నిజంగా.
అది.
కాదంబరి సిల్క్స్లో చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇప్పటి వరకు రాలేకపోతే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఆ పింక్ చీర మీదకి నా కళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఆ సుమగారు చూడు, ఆ ఒక షూటింగ్లో కాలు చూడు ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంటుంది, అలాగే నాకు మాట్లాడుతున్న కళ్ళు అలా వెళ్ళిపోతున్నాయి.
<laughs> <laughs> <chuckles>
ఇది కూడా బాగుంది, అచ్చం ట్రెడిషనల్ కదా.
ఆ!
ఇప్పుడు మీరు కట్టుకున్న చీర టైప్ అనుకుంటున్నాను నేను.
అంతేనండి.
అంతే, సేమ్.
సేమ్ అంతే. సేమ్ అంతే. హ్మ్.
ఇప్పుడు పూర్ణిమ గారు అందులో అలా కొనుక్కున్నారండి, సో సారీ తీసుకున్నారు.
<chuckles>
సో మీకు కావాలంటే అలా వైట్లో కూడా మీరు డిజైన్ చేసే తీసుకోవచ్చు. సేమ్ అందులో కలర్స్ ఇవి కదా.
అవును.
మనకి ఇంకా కావాలన్నా కూడా ఎక్కువ మొత్తంలో దొరుకుతాయండి. కాదంబరి సిల్క్స్ ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. పట్టు చీరలు బాగున్నాయి. చక్కగా ఒకసారి వచ్చి చూడండి. ఫస్ట్ అయితే మీరు కొనడం మాటలను ముందైతే వచ్చి అసలు కలెక్షన్ ఎలా ఉందో చూడండి చక్కగా. అంటే ఆ అవసరం కూడా ఉండట్లేదు, చూడటానికి వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారు.
ఆ! అచ్చా! పట్టుకెళ్ళిపోతున్నారండి.
సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కొత్త డిజైన్స్ తోటి మళ్ళీ కలుస్తానండి. కాదంబరి సిల్క్స్ మళ్ళీ మనం ఒకసారి చెప్పుకోవాలి. తొమ్మిది మంది మాస్టర్ వీవర్స్ చేత పూర్ణిమ గారి సహకారంతో పూర్ణిమ ప్రింట్స్ థర్డ్ ఫ్లోర్లో వాళ్ళు ఒక స్టోర్ని స్టార్ట్ చేశారు. మొత్తం మనకి ఎంటైర్ స్టోర్ అంతా కూడా పట్టు చీరలే. రెడీగా అయితే రెండు వేల పైగా ఉంటాయి, గొడవల్లో అయితే ఇంకో మూడు వేలు ఉంటాయి. సో ఇంకా అందుకోసం ఏంటంటే ఎవ్రీడే కలెక్షన్, నేను ఇంకా వారం అంటున్నాను, ఎవ్రీడే ఏ రోజుకి ఆ రోజు కలెక్షన్ అనేది మారిపోతుంది. నేను చూసినంత వరకు గమనించినంత వరకు శుభకార్యాలు ఉన్నవారే ఎవరి చేతిలో పది సంచులు తక్కువ లేవు.
అవునండి. <chuckles>
చాలా బాగుంది, మంచిగా ఉంది. సో ఇంకొకటి ఏంటంటే కాదంబరి సిల్క్స్ ఇప్పుడు మనకి పూర్ణిమ ప్రింట్స్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ తోటి కలిసి వస్తుందండి. మీకు బంపర్ ఆఫర్ అనమాట ఒక రకంగా చెప్పాలంటే. ఈ విజయవాడలో ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఫార్చ్యూన్ మురళీ హోటల్లో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఇంకా పూర్ణిమ ప్రింట్స్ వారి స్పెషల్స్ అంటే మీ అందరికీ తెలుసు. దానికి అదనంగా కాదంబరి సిల్క్స్ పట్టు చీరలు ఇప్పుడు మనం చూపించాం కదండి.
కాదంబరి శారీస్ కూడా ఉంది.
ఇలా కావాలా లేకపోతే వింటేజ్ కావాలా అన్నీ మీరు ఒకసారి మీ కళ్ళతో మీరే చూసుకోవచ్చు. ఎగ్జిబిషన్కి మీరు అటెండ్ అవ్వండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.
Thank you.